లార్డ్. ఈరోజు దేవుని యొక్క వాక్యం పిల్లల సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం. దీనిలో దేవుని యొక్క వాక్యం ఏం రాయబడుతుందంటే, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. అంటే మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. చాలా సాఫ్ట్ ఆన్సర్ రాయబడి. మృదువైన మాట అని అంటే దాని అర్థం ఏంటంటే సాఫ్ట్ ఆన్సర్ అంట, సాఫ్ట్ ఆన్సర్ అంట. మరి ఈ సాఫ్ట్ ఆన్సర్ అంటే చాలా మెత్తగా చెప్పేటువంటి సమాధానం అంట కోపం లేకుండా చేస్తాయంట, నొప్పించు మాట అంట కోపాన్ని రేపుతాయంట. స్తోత్రం కలిగినాక ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా మనల్ని మృదుగా మాట్లాడేవాడిగా, మృదుగా ఉండేవారిలాగానే చేయాలని దేవుని యొక్క సంకల్పం. అలాగే మరి మన జీవితాల్లో నొప్పించు మాట అనేది ఉండకూడదు. కోపం వల్ల చాలా నష్టాలు జరుగుతూ ఉంటాయండి, చాలా ప్రమాదం జరుగుతూ ఉంటుంది. తెలియకనే క్షణపాటు క్షణంలో వచ్చే కోపం అది చాలా జీవితంలో మనం కోలుకునే స్థితిలో మనం నడిపిస్తూ ఉంటుంది. అదేంటంటే దీని విషయం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాక్యం సెలవు, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. న్యాయాధిపతుల గ్రంథం చూసినట్లయితే ఎనిమిదవ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు ఒకసారి చూసినట్లయితే, అప్పుడు ఎఫ్రాయిమీయులు గిద్యోనుతో, అంటే ఆ న్యాయాధిపతుల గ్రంథం గిద్యోను న్యాయాధిపతిగా ఉన్నప్పుడు గిద్యోను యుద్ధానికి వెళ్ళాడు అనమాట. గిద్యోను యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎఫ్రాయిమీయులకి చెప్పలేదు, ఎఫ్రాయిమీయులకి చెప్పలేదు. చెప్పకుండా వెళ్ళినప్పుడు ఈ విషయం ఎఫ్రాయిమీయులకు తెలిసి వారు గిద్యోనుతో మాట్లాడుతున్నాడు అనమాట. ఏంటనంటే అప్పుడు ఎఫ్రాయిమీయులు గిద్యోనుతో, నీవు మా ఇంట్లో చూపినటువంటి మర్యాద ఎట్టిది, మిద్యానీయులతో యుద్ధము చేయుటకు నీవు పోయినప్పుడు మమ్మల్ని ఎలా పిలవలేదని చెప్పి అతనితో కఠినంగా కలహరించరు. ఏ నువ్వు అక్కడ వేరు పోయేది, మేము రామా, మేము యుద్ధం చేయడం చేత కదా, మిద్యానీయులతో నువ్వు అక్కడే యుద్ధం యుద్ధానికి పోయేవాడువా, మమ్మల్ని ఎందుకు పిలవలేదు అని చెప్పేసి అని అతనితో గొడవ పెట్టుకుంటున్నారంట. ఎవరు వీళ్ళు గొడవ పెట్టుకున్నది? ఎఫ్రాయిమీయులు అనమాట. గొడవ పెట్టుకొని ఆ కలహం పెంచుకుంటున్నారంట. అప్పుడంట గిద్యోను మాట్లాడిన మాట ఏంటంటే, అందుకతడు మీరు చేసింది అక్కడ, నేను చేసింది అక్కడ, అబీయెజెరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిమీయుల పరిగె మంచిది కాదా? దేవుడు మిద్యానీయుల అధిపతులైనటువంటి ఓరేబును జేబును మీ చేతికి అప్పగించును, మీరు చేసినట్లు నేను చేయగలనా అని చెప్పన్నాడు. అతను ఆ మాట అన్నప్పుడు అతని మీద వారి కోపం తగ్గిందంట. అయ్యో మీరెక్కడ నేనెక్కడ, మీతో నాకు పాలెక్కడ, మీరు చేస్తే నేను ఎక్కడ చేయగలను, మీరు గొప్పవారు, మీరు బాగా చేయగలరు, మీతో పోల్చుకుని నేను ఎంతటి వాడిని అని తెలివిగా మాట్లాడిన మాట చేత అంట పిల్లరా, ఆ ఎఫ్రాయిమీలకి గిద్యోను కోపము తగ్గిపోయిందంట. స్తోత్రం కలుగుగాక. నిజమే, మెత్తగా చెప్పే సమాధానం ఎంతైనా కోపాన్ని అణుస్తూ ఉంటుంది, కోపాన్ని ఆర్పివేసేలా చేస్తూ ఉంటుంది పిల్లలు. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదిహేను వచనం చూసినట్టయితే వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతలు ఇరవై ఐదు పదిహేను చూద్దాం ఒకసారి ఏమని రాయబడుతుందో. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పింపవచ్చును, సాత్వికమైన నాలుక ఎముకలను నలగొట్టును. దీర్ఘశాంతం చేత న్యాయాధిపతి, న్యాయాధిపతి అని అంటే జడ్జి అని, న్యాయాధిపతి అని న్యాయం తీర్చేవాడు. ఒకటికి పదిసార్లు న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడటం కంటే కూడా మౌనంగా కూర్చొని, అయ్యా చూడయ్యా, అయ్యా మాకు సహాయం చేయ్యా, అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి అని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఓపికతో బలవంతం చేస్తూ ఉంటే ఆ న్యాయాధిపతి కూడా మనకు అనుకూలంగా మాట్లాడతాడంట. వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో ప్రియులారా, మరి దేవుని యొక్క మాట సత్యము, దేవుని యొక్క మాట శాశ్వతమైనది, దేవుని యొక్క మాట నిజమైనది. ఏంటన్నమాట అంటే మృదువైన మాట క్రోధమును చల్లార్చును. మృదువైన మాట క్రో క్రోధం అంటే మహాభయంకరమైన కోపము, ఆప ఆపలేనంత ప పట్టజాలనంత కోపం, ఆపలేనంత కోపం. దానివల్ల చాలా ప్రమాదం మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. మరి మనందరికీ తెలిసిన విషయం, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం చూసుకున్నట్లయితే దావీదు, నాబాలు, అబీగయీలు. దావీదుకి మహాభయంకరమైన కోపం వచ్చింది. దావీదుకి మహాభయంకరమైన కోపం వచ్చింది. ఎవరి మీద? నాబాలు మీద. కానీ ఆ నాబాలు మీద వచ్చిన కోపం ఎవరి వల్ల ఆగిపోయింది? అబీగయీలు యొక్క తెలివైన సమాధానం వల్ల, మృదువైన మాట వల్ల, అబీగయీలు యొక్క మరి జ్ఞానం గల మాట వల్ల ఏమైపోయింది? దావీదు యొక్క కోపము ఆగిపోయింది. అందుకే వాక్యం రాయబడుతుంది, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. వెళ్ళిపోయి ఆమె దావీదు యొక్క పాదములు పట్టుకొని ఆయన కాళ్ళ మీద సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా నన్ను క్షమించి, తప్పు నాదని ఎంచు అని చెప్పినప్పుడు మరి నిజంగా ఆమెను చూసి కనికరపడి ఆయన మాటను, ఆ విధానాన్ని, ఎదుర్కొనే విధానాన్ని చూసి, మరి అబీగయీలు యొక్క పద్ధతిని చూసి దావీదు తన కోపాన్ని అణుచుకున్నట్టుగా పిల్లలు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగునాక. అలాగే ఈ రోజుల్లో నిజంగా మనం మన జీవితాల్లో మరి కొన్ని కొన్ని చోట్ల ఆ మాటను బట్టే, చిన్న మాటను బట్టే మరి గొడవలు, కోపాలు జరుగుతూ ఉంటాయని చెప్పేసి అని మనకు తెలిసిన విషయమే. చిన్న చిన్న మాటను బట్టే, పట్టింపులను బట్టే, మరి క్రోధాలను బట్టే, మరి నువ్వెంత నేనెంత అనుకున్న స్థాయిలోంచి మరి కొట్టుకొని చంపుకునే స్థాయి దాకా వెళ్తూ ఉంటుంది పిల్లరా. అటువంటి విషయంలో మరి ముఖ్యంగా క్రైస్తవులను మనం మృదువుగా మాట్లాడటం నేర్చుకోవాలి. ఎక్కడ వెళ్ళి మన పనులు కావాలన్నా, ఇంట్లో తల్లిదండ్రులతో కావచ్చు, మరి సంఘంలో సేవకుడితో కావచ్చు, సమాజంలో మన సహ సహవాసం చేసే వారితో కావచ్చు, పనిచేసే ప్రాంతాల్లో కావచ్చు, అధికారుల దగ్గర కావచ్చు, మనం ఎంత మృదువుగా మాట్లాడితే మనకు అంత క్షేమం కలుగుతుంది. ఎంత సాఫ్ట్గా మనం ఆన్సర్ చేయగలిగితే అంత అద్భుతంగా మన జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. ఎందుకంటే మనం క్షేమంగా ఉండాలని అంటే మనం కొన్ని విషయాలు మార్చుకోవాలి. ఈరోజు ఒక మాటను మార్చుకుందాం మనం. ఏంటంటే మృదువుగా మాట్లాడటం నేర్చుకుందాం, సాఫ్ట్గా మాట్లాడటం నేర్చుకుందాం, సాఫ్ట్గా మాట్లాడి దేవుని కృపను పొందుకోవటం నేర్చుకుందాం. దేవుడు అటు భాగ్యం మనకు ఉదయకాల సమయంలో దయచేయను గాక. కాబట్టి పిల్లరా, ఈరోజు మన జీవితంలో ఒక కొత్త మాట ఏంటంటే మరి సాఫ్ట్గా మాట్లాడటం, మెత్తగా మాట్లాడటం. అలా మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే ఎదురు వారి యొక్క కోపం తగ్గిపోద్ది, క్రోధం అణిగిపోద్ది. అట్టి కృపని దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందామా?
పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది, మృదువైన మాట క్రోధమును చల్లార్చును అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రభువా, మా జీవితాల్లో ఎన్నో ఒత్తిళ్ళు, ఎన్నో తండ్రి నాయన మరి పనులు, మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి, ఆయన ఆ పరిస్థితుల మధ్యలో, సమస్యల మధ్యలో ఒక్కోసారి తన కఠినమైన మాటలు మా నోట్ల నుంచి బయటకు వస్తూ ఉంటాయి ప్రభువా. ఉదయకాల సమయం మేము అందరం ప్రభావ మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా, మృదువుగా మాట్లాడడానికి సహాయం దయచండి, మృదువుగా మాట్లాడడానికి కృప చూపండి, మృదువుగా మాట్లాడి ఎదుటి వారిని ఒప్పించడానికి, నొప్పించకుండా ఒప్పించడానికి సహాయం చేయండి. మీ కృప మీ సన్నిధి మాకు తోడుగా ఉండి మమ్మల్ని బలపరిచి మా మాటలు మృదువుగా చేసి ఎదుటి వారిని ఆకర్షించేలాగా మమ్మల్ని చేయమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.